రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన ఖమ్మం రైతు ప్రభాకర్ సెల్ఫీ సూసైడ్ పొలిటికల్ గా కూడా మంటలు రేపుతూనే ఉంది. అధికార ప్రతిపక్ష నేతల పోటాపోటీ పర్యటనలు, పరామర్శలతో ఈ అంశం రాజకీయంగా మరింత రచ్చరేపుతోంది. కారణం మీరంటే మీరే అంటూ దుమ్మెత్తి పోసుకుంటున్నారు ఇరు పార్టీల నేతలు.
ఖమ్మం జిల్లాలో ఇటీవల బలవన్మరణానికి పాల్పడ్డ ప్రొద్దుటూరు రైతు ప్రభాకర్ ఇంటికి పొలిటికల్ లీడర్లు క్యూగట్టారు. ఒకే రోజున అధికార విపక్ష నాయకులు ఒకరి తర్వాత ఒకరుగా వచ్చి ఆ ఫ్యామిలీని పరామర్శించారు. పనిలో పనిగా పరస్పరం విమర్శలు గుప్పించుకున్నారు. ప్రభుత్వం తరపున ప్రభాకర్ కుటుంబాన్ని పరామర్శించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వారికి ధైర్యం చెప్పారు. రైతుని ఆత్మహత్యకు పురిగొల్పిన ఎవర్నీ విడిచిపెట్టబోమన్న భట్టి నిష్పక్షపాతంగా విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు సైతం ప్రభాకర్ కుటుంబాన్ని పరామర్శించారు. మృతుని తండ్రిని ఓదార్చిన నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలతో విరుచుకుపడ్డారు. నలభై ఏళ్లుగా ఒక రైతు సాగు చేసుకుంటున్న భూమిని రెవెన్యూ మంత్రి అండదండలు చూసుకుని అధికారులు బలవంతంగా లాక్కున్నారని ఆరోపించారు B R S M L A Palla Rajeshwar Reddy.
Varicose veins వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
పదకొండు సార్లు రైతు బంధు తీసుకున్న రైతు ఆ భూమి తనదే అని ఇంకెలా నిరూపించుకోవాలని ప్రశ్నించారు. బాధితుల దగ్గరకు వెళ్లాల్సిన డిప్యూటీ సీఎం నిందితుల ఇళ్లకు వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు పల్లా. రైతు సెల్ఫీ సూసైడ్ ఇష్యూ ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో, రైతు ఆత్మహత్యలపై చెలరేగిన రాజకీయ రచ్చకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి మరి.